Khelo India women's league రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం సంగారెడ్డి పట్టణంలో గల జవాన్ ఫంక్షన్ హాల్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉమ్మడి మెదక్ జిల్లా ఉషు అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్జీఎఫ్ఐ సంగారెడ్డి జిల్లా secretary Srinivas, wushu state president doctor Prem Raj, ప్రధాన కార్యదర్శి అబ్దుల్ ఓమర్, బాక్సింగ్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు హనుమంత్ రెడ్డి, కార్యక్రమ నిర్వాహకులు ఉమ్మడి మెదక్ జిల్లా ప్రధాన కార్యదర్శి పోచయ్య, అన్ని జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు పాల్గొన్నారు. కార్యక్రమంలో రాష్ట్రంలోని ముప్పై ఒక్క జిల్లాల నుంచి సుమారు నాలుగు వందల యాభై మంది క్రీడాకారులు పాల్గొన్నారు.
I'm requesting to the dais.
After this, Kwanshu, Pujita. After that, Nakwan. Now I am requesting Taulu judge, Taulu Arena. Taulu judges, myself.
Senior physical director Krishna sir గారిని కూడా చిరు సన్మానం చేయాల్సిందిగా కోరుచున్నాం. Krishna sir.
Please come here. Bilal. Bilal. आ गया? Next. Sorry. Vinod. Okay. Bilal.
నిర్వహిస్తున్నటువంటి ఈ Wushu Khelo India women's లీగ్కి విచ్చేసినటువంటి S G F I general secretary Srinivas sir గారికి స్వాగతం సుస్వాగతం మరోసారి తెలుపుతూ ఆయన యొక్క సందేశాన్ని పిల్లల భవిష్యత్తు గురించి రెండు మాటల్లో తెలియజేస్తారని కోరుచున్నాను.
We start Taulu sub junior. After junior. Get ready. Thank you.
Thank you to fight for sports కదా. సార్లందరికీ గట్టిగా చెప్పండి వందనాలు, గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. Give clap to play. So నేను కొత్తగా చార్జ్ తీసుకున్నాను. My name is Srinivasarao. చాలా మందికి ఫెమిలియర్ ఉన్న పీటీ మాస్టర్స్కి. Others first of all I Pochaiah, I don't know facing to he call many time. Pochaiah గారికి నేను వందనాలు చెప్తున్నాను. Very thankful them because of he see the sue the how is the fitness of the Pochaiah sir. At the same Prem అంటే love and affection of the Prem Raj గారు. Once upon thirty five years back when I study in the Domalguda college B P E D, at that time I seen is the director of the sports sports and at the same time he has done P H D. And before that especially blood లో ఉంది. I identify that I'm the sports biomechanics studied, represent high degree of the gymna. I'm the gymnast. So at the represented the All India Universities volleyball also from Osmania. So my senior Venkatanarayana is the Indian player. At the time of Reddy garu ఉన్నారు, Venkatarama Reddy, such a high degree level going to the Olympic event also. So cricket in twelve years అంతా మన కంట్రోల్ బై స్కూల్ గేమ్స్ కిందకి వస్తుంది. ఫస్ట్ నేను సెక్రటరీ తీసుకున్నప్పుడు చదివాను అనమాట, what is school games. మస్త్ సేమ్ టైంలో.
Okay. Now I am requesting.
Ready?
Hello.
ఇచ్చేసిన మా ఎస్జిఎఫ్ జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ గారు మరియు Amateur Wushu Association Telangana office bearers, మరియు ప్రథమంగా ఉమర్ గారు జనరల్ సెక్రటరీ మరియు ఇతర కోచ్లు, టెక్నికల్ ఆఫీసర్, డిస్ట్రిక్ట్ సెక్రటరీస్ మరియు ఈ మా స- ఇక్కడ సంగారెడ్డి district Wushu Association general secretary, Medak district జిల్లా ఊషు అసోసియేషన్ జనరల్ సెక్రటరీ అయిన లో మరియు ఇంజనీరింగ్ మరియు మెడిసిన్ లోపల కూడా ఈ యొక్క గేమ్ ఉన్నది కాబట్టి it is official event. వేరే గేమ్ల లెక్క it is also affiliated to Indian Olympic Association. కొద్దిగా మీకు అవగాహన గురించి చెప్తున్నాను. ఈ యొక్క గేమ్ మా మీరందరూ మీ సెల్ఫ్ డిఫెన్స్ గురించి మీరు ఆడిండ్రు అనుకోండి, చాలా మంచి క్రీడాకారులు అవుతారు, దృఢంగా ఉంటారు. మీరు డాక్టర్ల దగ్గర పోయే అవకాశం కూడా ఉండదు. బాడీ ఫిట్ ఉంటుంది. రెగ్యులర్గా మీరు ప్రాక్టీస్ చేస్తే, మన ఈ గేమ్ను రెగ్యులర్గా మీరు ప్రాక్టీస్ చేస్తే మీరు జాతీయ స్థాయి కాకుండా అంతర్జాతీయ క్రీడా క్రీడా పోటీలకు కూడా మీరు పాల్గొనే అవకాశం కూడా ఉంటుంది మన తెలంగాణ తరఫున. మన తెలంగాణకు ఇరవై ఐదు మెడల్స్ వచ్చాయి. క్రీడాకారు యొక్క క్రీడలను ప్రోత్సహించిన మేము అసోసియేషన్ మేము తీసుకున్న తర్వాత ప్రతి ఈ యొక్క ఈవెంట్స్ ప్రతి డిస్టిక్ లో మేము నిర్వహిస్తున్నాం. అలాగే నిజామాబాద్ లో ఇప్పుడు.